ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రెండు వందల రెండవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా లవంగు రాకేష్ వంజరి, అధ్యక్షుడు, యువజన కాంగ్రెస్ మేడ్చల్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాకేష్ మాట్లాడుతూ అరవై దేశాల రాజ్యాంగాలను చదివి భారతదేశ వర్ణ వ్యవస్థని, కుల వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని భారతదేశ స్థితిగతుల దృష్ట్యా భారత రాజ్యాంగాన్ని రూపొందించిన మహానేత భీమరావు రామ్జీ అంబేద్కర్ అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంబేద్కర్ రాసిన ఆర్టికల్ మూడుతోనే సాధ్యపడింది. ఈ కార్యక్రమంలో Mekala Das, Bandari Ramdas, K Narasimharao, Bhadri, Talka Ramulu, P Venkateswararao, P Mahesh, C Anand, C Vikas, G Sachin, E Vishnu, B Madhu, Praveen, Yakesh తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం గత రెండు వందల ఒకటి వారాలు పురస్కరించుకొని రెండు వందల వారం రెండు వందల రెండవ వారంలోకి అడుగుపెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లవంగు రాకేష్ వంజరి గారు, అధ్యక్షులు యువజన కాంగ్రెస్ మేడ్చల్ మున్సిపాలిటీ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఘట్కేసర్ లో ఈ కార్యక్రమం గల ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని జయంతులకు మరియు వర్ధంతులకే పరిమితం చేస్తున్న సమయంలో తను నిత్యం స్మరించుకోవాల్సిన తన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది కాబట్టి ఘట్కేసర్లో ఈ కార్యక్రమం గత రెండు వందల రెండు వారాల నుంచి చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రనే కాకుండా అనేక మహనీయుల చరిత్రలు ఈ యొక్క సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే కాకుండా తథాగా గౌతమ్ బుద్ధుడు గాని, జ్యోతిరావు పూలే గాని, ఛత్రపతి సాహు మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్, సంత్ సేవాలాల్ మహారాజ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే ఈరోజు మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఆ శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి ఆ చిత్ర భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనను, స్వేచ్ఛను, అంతస్తులోను, హోదాలోను, అవకాశంలోను సమానత్వంను చేకూర్చుటకు మరియు.
వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, సౌహృదత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా.
ఈరోజు పూణే జిల్లాలో జున్నూరు సమీపంలో శివనేరి కిల్లా కోటాలో తండ్రి షాజీరాజ్, తల్లి జిజావులకు జన్మించిన భారతదేశ భారతదేశ బడుగు బలహీన అట్టడుగుల రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆ ఛత్రపతి ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈరోజు భారతదేశంలోనే ఓ సంచలనం, ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శం. ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రకంగా కావడానికి ఆయన యొక్క చరిత్ర మనమందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆ రోజు ఆ రోజుల్లో ఆయన పూర్వం అక్కడ చిత్ర అక్కడ మహారాష్ట్రలో మహారులు పూర్వం ఉండే చాలా ధైర్యవంతులుగా, యుద్ధ నేపథ్యంలో ఆరితేరిన యుద్ధ కౌశితులుగా కలిగిన వారుగా చాలా ప్రసిద్ధి. ఛత్రపతి శివాజీపై తన తల్లి జిజావు
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా పుత్రుడు సమానమైనటువంటి రాకేష్ గారు, మరి ఆయన మేడ్చల్ జిల్లా youth Congress Medchal municipality youth Congress అధ్యక్షులు, మరి అదేవిధంగా ఏ బ్లాక్ ఎస్సీసెల్ అధ్యక్షుడు మహేష్ గారు, మరి అతనితో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మీడియా మిత్రులకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా ప్రతి వారం ఇక్కడ మనము ఒక అంశం గురించి మరి అంబేద్కర్ ఆలోచన విధానం గురించి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు వందల రెండు వారం ముగించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమంలో మనకు మరి మేడ్చల్ నుంచి వచ్చి మనకు మరి నివాళులు అర్పిస్తున్నటువంటి రాకేష్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎందుకని ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, వానెదుగుదల ఒక నెదుగుదల ఒక వ్యాధిల నన్ను వేధిస్తున్నది ఎందుకని, ఎందుకు ఎందుకు ఎందుకని. ఓ ఈర్షాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదేనా జనజీవన మంత్రం, ఈర్షాద్వేషం కుళ్ళుకు తంత్రం ఇదేనా జనజీవన మంత్రం. కోట్ల కొలది సంపద నీకున్నా కొనగలవా కొడవు పిరినైనా, ఆస్తి అంతస్తులెన్ని ఉన్నా ఆఖరికి మిగులును ఆరడుగుల నేలని తెలిసిన వాడే తెలిసిన వాడే మహామహుడు, అది తెలియనోడు నిజమైన మూర్ఖుడు. ఒక నెదుగుదల నా కడుపు మంటకు కారణమవుతుందెందుకని, ఒక నెదుగుదల నా గుండె నొప్పికి బీజం వేస్తుందెందుకని, ఎందుకు ఎందుకు ఎందుకని. ఓ జై భీమ్.
దేనికోసం అంటే వయసులో చిన్నవాడు, సోదర సమానుడు, పుత్ర సమానుడు, అంత చిన్న ఏజ్లో ఉన్నా కూడా అంబేద్కర్ గురించి అని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి వారం రెండు వందల ఒక వారం అది రెండు వందల ఒక వారం నుంచి కార్యక్రమం చేస్తుండు. మన్మోహన్ సింగ్ కలిసిండు, మహానుభావులను కలిసిండు, రాజకీయ నేతలను కలిసిండు. చరిత్ర చాలా తెలుసు ఆయనకు. దండం పెట్టాలి రెండు చేతులతో ఆయనకు. చాలా రిస్క్ పడతాడు, అందరిని గ్యాదర్ చేస్తాడు. మేము ఇంతకుముందు వారం అక్కడ ప్రోగ్రామ్ చేసినాం, పెద్దలు చాలామంది వచ్చారు. రవికుమార్ అన్న, రవికుమార్ గారు వచ్చారు, ప్రొఫెసర్ వచ్చారు, దాస్ అన్న కూడా వాళ్ళకి సపోర్ట్ ఉంటాడు, వాళ్ళ నాన్న మల్లేష్ అన్న గారు కూడా మంచి సపోర్ట్ ఇస్తాడు. అంబే చరిత్రలో ఉన్నారు పెద్దలు, వాళ్ళ విగ్రహాలు కడుతురు. ఎందుకు కడుతురు? వాళ్ళకి ఆస్తులు లేవు, చేసిన మంచి పనితోటి కడుతురు. ఛత్రపతి శివాజీ ఉన్నాడు, ఆయన చేసిన సేవలతోటి అమ్మవారు ఖడ్గం ఇచ్చింది యుద్ధం చేయపోమని. అదే రకంగా ఈ రాజకీయాలు కులాలకు దానికి తీసుకొచ్చి రుద్దుతున్న వాళ్ళ స్వార్థం కోసం. అవకాశం ఏది గవర్నమెంట్ ఉంటే ఆ పార్టీలలో పోయి వాళ్ళ స్వార్థాలను వాడుకుంటారు. నిలబడిన రోజు, పోటీ చేసిన రోజు నా కులమని కులం ఇంట్లో పోతుండు. ఓట్లు వేయించుకుని అదే కులమైన వ్యక్తికి ఆపదొస్తే ఫోన్ చేస్తే ఏ లీడర్లు ఎత్తున్నాడు? వార్డ్ నెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ దాకా తెలుసుకొని చరిత్ర చెప్పుకుంటూ పోతే చరిత్ర అందరికీ ఉంది. ప్రతి కులంలో ఒక నాయకుడు ఉన్నాడు. కులాలు అనేవి రాజకీయం కోసం నిర్మించారు. మనకు ఓసీలు విరుద్ధం కాదు, దళితులు విరుద్ధం కాదు. ఓసీలో గరీబులు ఉన్నాడు, దళితులు ఉన్నోళ్ళు ఉన్నారు, ఇట్లా ప్రతి కులంలో ఉన్నారు. ఈ కులం ఆ కులం అని కానీ నేను చెప్పేది గమనించాలి దయచేసి. ఇట్లా ఇలాంటి మహానుభావులని అరుణ్ ఒక్కడో, దాసన్ ఒక్కడో, బద్రి ఒక్కడో మీరంతా చేస్తే కాదు. ప్రతి ఊర్లో ప్రతి టౌన్లో విగ్రహాలు కట్టాలి, వాళ్ళ చరిత్రలు తెలియజేయాలి. ఆనాడు వాళ్ళు ఇంకా ఎవరు లేరు, వాళ్ళకు ఫోన్లు లేవు, మద్దతు ఇచ్చేటోళ్ళు లేరు, చనిపోయిర్రు, పంచిరు భూములు, ఈనాడు కబ్జాలు చేస్తున్నారు భూములు. అందరు ఇదే రకంగా ప్రతి ఊరిన ప్రతి టౌన్ మన భారతదేశం మొత్తం ముందుకు తీసుకుపోవాలి. ప్రతి ఒక్కరికి నేను నా శక్తి మించి సాయం చేస్తానని దీని ముఖంగా చెప్తున్నా. అందరు కూడా ధన్యవాదాలు, నమస్కారం.
అలాగే ఈ కార్యక్రమం
ప్రభుత్వ భారతీ ఇంటర్నేషనల్ వారిచే నిర్వహించే అంబేద్కర్ వారికి నిర్వహిస్తున్న నిత్య పూలమాల కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులకి, అన్నదమ్ములకి, కుల సంఘాల నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
మాట్లాడ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా అందరికీ జై భీమ్. ఈరోజు ghatkesar మున్సిపాలిటీలో జ్ఞానమాల రెండు వందల రెండవ వారంలో పాల్గొనడం సంతోషకర విషయము. మా అదృష్టానికి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్లో ఒక సాంఘిక భావన నెలకొల్పే విధానంలో సాంఘిక ఉద్దేశంతో ఉన్న వ్యక్తుల కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఈరోజు మిత్రుడు వరుణ్ అరుణ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కోసము ఒక హైందత్వమే కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అన్ని హైందత్వం అనేది అన్ని వర్గాలకు, సబ్బండ వర్గాలకు ఒకటే అని, కేవలం అగ్రవర్ణాలకే కాదని, ఈరోజు హైందత్వం అనే విషయంలో హైందత్వం హైందత్వం అని ఈరోజు కొందరు మత మత ప్రచారంలో భాగంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని విష ఆయన ఉద్దేశంలో ఆయన చరిత్రను వక్రీకరిస్తున్నారు. అది కాకుండా అసలైన చరిత్ర అందరికీ తెలిపే విధంగా త్వరలో కూడా మేమందరం కొన్ని కార్యక్రమాలు తెలుసుకుంటామని అందరికీ సెలవు తీసుకున్నాం. నమస్తే.